జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. మన అందరం కూడా రేపు మహాశివరాత్రిని చాలా చాలా సంతోషంగా ఆనందంగా చేసుకోవాలి. అలాగే మనకున్న కర్మలు, దోషాలు, అలాగే గ్రహ దోషాలు వీటిలన్నిటిని పోగొట్టుకోవాలి. అది ఎలాగా ఏంటి, అందులోనూ జన్మకో shivaratri అంటారు. ఆ జన్మకో శివరాత్రిని ఈ సంవత్సరం మనం ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది మీ అందరికీ నేను చెప్తాను. అలాగే మీ అందరికీ కూడా రేపు మార్చి 10వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు నేను హైదరాబాద్లో ఉంటున్నాను. ఎవరికైనా సరే డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలి అని అనుకుంటే కనుక తీసుకోండి. అలాగే మీకు వచ్చేటప్పటికి ఫోన్ అపాయింట్మెంట్లు కావాలన్నా సరే, అలాగే ఏలూరులో అపాయింట్మెంట్స్ కూడా కొంచెం మ్యాక్సిమం చూసుకుని ఇవ్వడం అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక తీసుకోండి. అలాగే పూజకు సంబంధించి ఎలాంటి ఐటమ్స్ అయినా సరే చక్కటి ఐటమ్స్ వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మీకు ఏం కావాలన్నా సరే తెప్పించుకుని చక్కగా పూజ చేసుకుని ప్రశాంతమైన జీవితాన్ని మీరు గడపాలని, పూజ దగ్గర మనసు పదిలంగా స్వామి పాదాలు పట్టుకునేలా ఉండాలని కూడా నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు ఎవరికైనా కావాలి అని అనుకుంటే కనుక వాళ్ళ దగ్గర తెప్పించుకోండి. సరే, మనకి shivaratri రోజునాడు ఏం చెయ్యాలి అని అంటే, ఫస్ట్ ఉదయమే మనం తెల్లవారుజామున లేచి చక్కగా తలారా స్నానం చేసి, తలారా స్నానం చెయ్యాలి అంటే ఆ చేసే నీళ్ళలో మనకి కాలువలు కానీ సముద్రాలు కానీ ఎక్కడైనా నదులు కానీ ఉన్నట్టయితే స్నానం చెయ్యొచ్చు. లేదు అని అనుకుంటే కనుక లేని వాళ్ళు ఇంట్లోనే చక్కగా ఆ బకెట్ నీళ్ళల్లోనే గంగాదేవిని గంగా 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 అని అనుకుని మీరు చక్కగా కొంచెం పసుపు వేసుకుని కొంచెం చందనం వేసుకుని ఆ నీళ్ళల్లోనే సమ్మా నేను మహాశివరాత్రికి ఉపవాసం ఉండి స్వామిని ఆరాధించుకుందాం అనుకుంటున్నాను, నాకున్న కష్టాలన్నిటిని తొలగించు తల్లి అనేసి చక్కగా దండం పెట్టుకుని చక్కగా తలారా స్నానం చేసి అప్పుడు మీ పూజా మందిరంలోకి వెళ్ళి చక్కగా మీరు బిలవపత్రాలు ముందే తెచ్చుకోండి. బిలవపత్రాలు తెచ్చుకుని, బిలవపత్రాలు లేకపోతే పోని పువ్వులైనా సరే, శంఖ పువ్వులంటే స్వామివారికి శివయ్యకి చాలా ఇష్టం. ఆ పువ్వులైనా తెచ్చుకుని ఉదయం పూట నిత్య దీపారాధన చేసేసుకోండి. విష్ణు ఆరాధన కానీ శివారాధన కానీ అమ్మకి కానీ చేసుకున్న తర్వాత ఆ రోజంతా కూడా పరమేశ్వరుడి ధ్యానంలో ఆయన మహత్యం గురించి వింటూ, లేదంటే ఆయన కథలు వింటూ ఇలాగ సాయంత్రం వరకు చక్కగా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనేసి పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకుంటూ, దీంతో పాటు మీరు ఏం చేస్తారంటే లలితా సహస్రనామం కానీ అమ్మకు సంబంధించి ఏ నామాన్నైనా సరే మీరు పారాయణం చేసుకుంటూ, వీళ్ళిద్దరి గురించి పారాయణం చేసుకుంటూ సాయంత్రానికి మీరు మళ్ళీ ఏం చేయాలంటే చక్కగా స్నానం చేసి మీరు అప్పుడు మనం ప్రతి సంవత్సరం కూడా శివలింగాన్ని మనం చేసుకుంటాం కదా, అలాగే చక్కగా స్నానం చేసి మళ్ళీ మీరు ఏం చేస్తారు అని అంటే గనక ఒక గ్లాసుడు మీ ఇష్టం, మీరు శివయ్యని లింగాకారాన్ని ఎంత లింగాకారాన్ని చెయ్యాలి అని అనుకుంటున్నారో చూసుకుని దానికి సంబంధించి ఒక గ్లాసు కానీ ఒక డబ్బాడు కానీ రైస్ చక్కగా వండి మీరు ఆ వండేది కొంచెం మెత్తగా వండండి, అంటే లింగాకారం తయారయ్యేటట్టుగా మీరు వండండి అనమాట. ఆ వండేటప్పుడు కూడా మీరు కేవలం స్వామి నామస్మరణ, అమ్మవారి నామస్మరణ, భవానీని తర్వాత పరమేశ్వరుని, వీళ్ళిద్దరి నామాలని పలుకుతూ చక్కగా అన్నం వండండి మీ కష్టాలు తీరిపోవాలని. ఇక్కడతో అదేంటి జన్మకో shivaratri అంటారు. ఈ shivaratri చేస్తే మళ్ళీ నేను భూమి మీదకి రాకుండా భూమి మీద ఇప్పుడు ఉన్నందుకు నాకేం కావాలో అవన్నీ మీరు ఇవ్వాలి స్వామి అని అనుకుని మీరేం చేస్తారు అని అంటే చక్కగా అన్నాన్ని వండేసి ఒక పళ్ళెంలో పోసేయండి. ఒక పళ్ళెంలో పోసిన తర్వాత అప్పుడు మీరు ఆ అన్నాన్ని చక్కగా చల్లారిపోయిన తర్వాత ఈ లోపల స్వామివారికి వచ్చేటప్పటికి మీరు అన్నీ రెడీ చేసుకోండి. ఏంటి అని అంటే మీకు వచ్చేటప్పటికి చూడండి, అన్నాన్ని మనం గనక లింగాకారం చేయాలి అంటే గనక అరటి ఆకు కానీ ఇస్తరాకు కానీ కావాలి. అరిటాకు అయితే చాలా మంచిది. చక్కగా అన్నం చల్లారిన తర్వాత అప్పుడు లింగాకారాన్ని చేసి చక్కగా మీరు ఏం చేస్తారంటే పసుపుతో స్వామివారికి విభూతి అంటే విభూతి నామాలు పెడతాం కాబట్టి ఆ విభూతి కనిపించదు కాబట్టి కొంచెం చక్కగా తడి పసుపు ఇది చేసుకుని మీరు అదేంటి పొడి పసుపులో చేయి పెట్టి ఇలాగా 3 నామాల కింద పెట్టి చక్కగా మధ్యలో కుంకుమ కింద పెట్టండి. పెట్టి ఒక చక్కని పక్కన పెట్టుకోండి. అలాగే మీరు ఆ రాత్రికి ఏం చేస్తారు, బిల్వదళాలు రెడీ చేసుకోండి. బిల్వదళాలు లేకపోయినా పర్వాలేదు, మల్లె పువ్వులైనా సరే తీసుకోండి. తర్వాత శంఖ పుష్పాలంటే స్వామివారికి చాలా ఇష్టం, మీకు అవి దొరికితే అవి కూడా తెచ్చుకోండి. అయితే ఇవన్నీ చక్కగా ఒక చోట మీరు దేవుడి మందిరం దగ్గర పెట్టుకుంటారో లేదంటే ఒక పక్కన మీకు ఈశాన్యంలో పెట్టుకుంటారో పెట్టుకుని ఆసనం వేసుకుని చక్కగా నైట్ టైము ఎవరితోటి మీకు ఇబ్బంది లేకుండా చూసుకుని పరమేశ్వరుడు దేంటి మార్గశీర్ష మాసంలో త్రయోదశి తిథి రోజునాడు రాత్రి మధ్య అంటే ఇంచుమించుగా 12 ఆ టైంలో ఆయన లింగోద్భవ కాలం అనేసి అంటారు. ఆ టైంలో లింగం అనేది ఉద్భవించింది, పరమేశ్వరుడు లింగ రూపాన్ని ధరించాడు అనేసి మనకి పురాణాలు చెప్తున్నాయి, సాక్షాత్తు శివయ్య చెప్పాడు. కాబట్టి ఆ టైంకి ముందే మీరు ఇవన్నీ సిద్ధం చేసుకుని చక్కగా మీరు అక్కడ కూర్చుని అప్పుడు స్వామివారికి వచ్చేటప్పటికి మీరు స్వామివారికి అష్టోత్తరము, అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్న తర్వాత మీరు గనక కొంచెం నీళ్లతోటి, అంటే స్వామికి నీళ్లు అంటే చాలా చాలా ఇష్టం అండి. మీరు ఏమీ పెట్టుకోకర్ల పక్కన, చక్కగా ఉద్దరణితోటి కొంచెం నీళ్లు తీసుకుని ఆ నీళ్ళల్లో గంగా, యమున, సరస్వతి తీర్థాలు కూడా అందులోకి రావాలని ఆవాహన చేసుకుని, అలాగే ముందు మీరు గణపతి ఆరాధన, పసుపు గణపతిని చేసి ఆరాధన చేసుకుని మీ సంకల్పంలో అంటే మీకేం కావాలో ఆ కోరిక కోరుకున్న తర్వాత అప్పుడు ఈ శివయ్యకి అష్టోత్తరం చేసుకుని, అమ్మవారికి అష్టోత్తరం చేసుకుని చక్కగా ఈ నీళ్లతోటి అష్టోత్తరం ఎలా చేసుకోవాలంటే బిల్వదళాలు ఉంటే బిల్వదళాలతోటి, లేదనుకుంటే శంఖ పుష్పాలతోటి, లేదు అని అనుకుంటే మల్లె పువ్వులతోటి చేసుకోండి. మనసు ఆయన ఇట్టే కరిగిపోతుందంట, బోళాశంకరుడు కాబట్టి. చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే, ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్లతోటి దేంటి శివ లింగాకారం మీద, అన్నంతో చేసిన లింగాకారం మీద ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఒక్కొక్క చుక్క, మీరు ఎక్కువ పోయకండి, ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క అలా కళ్ళు మూసుకుని, తండ్రి నేను ఈ కర్మని ఎందుకు అనుభవిస్తున్నాను, ఏం చేశాను, నా కర్మను తొలగించు తండ్రి, నాకు ఇవి కావాలి, మీకేం కావాలంటే అవి కోరుకుంటూ ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క వేయండి. అలాగే దీపం తెల్లారేదాకా వెలిగేటట్టుగా చూసుకోండి. చూసుకున్న తర్వాత స్వామి మీరు ఎంతసేపు అభిషేకం చేయగలిగితే అంతసేపు అభిషేకం చేసిన తర్వాత చక్కగా అలా ధ్యానం చేసుకుంటూ మీరు ఉండండి. ఉన్న తర్వాత మీ ఇష్టం, మీరు తెల్లారేజామున పడుకోవాలనుకుంటే ఇంకా మీరు పడుకోండి, లేదు నేను ఉండగలుగుతాను జాగారం చేస్తానమ్మా అంటే మరీ మంచిది. జాగారం చేసి అప్పుడు మళ్ళీ లేచి చక్కగా స్నానం చేసి మళ్ళీ వచ్చి అప్పుడు ఈ లింగాకారాన్ని కదపండి. కదిపిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మళ్ళీ దీపారాధన అది చేసేసుకున్న తర్వాత ఈ అన్నాన్ని కొంచెం మీరు ప్రసాదం కింద పక్కన పెట్టుకుని కణవాది తీసుకెళ్ళి కొంత నదిలో కలపండి, కొంత ఆవుకు పెట్టండి. ఇలా గనక మీరు చేసినట్టయితే అఖండ ఐశ్వర్యంతో పాటు ఆరోగ్యము, ఆనందము, పిల్లల ఎదుగుదల, జీవితంలో ఎలాంటి కష్టాలున్నా సరే అక్కడతోటి మీరు మనసు పెట్టి గనక చేసినట్టయితే ఆ కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే ఉదయం నుంచి మీరు నిలారం ఉంటారు కదా, నిలారం ఉండనోళ్ళు కొంచెం ఒక ఇడ్లీయో ఏదో ఒకటి, కొంచెం పాలో పండో ఏదో ఒకటి తీసుకోండి. కానీ తీసుకునేటప్పుడు ఆ రోజంతా మీరు పంచాక్షరి మంత్ర జపం చేసుకుంటూనే చూడండి, లింగాష్టకం, విశ్వనాథాష్టకం, చంద్రశేఖరాష్టకం ఇలాగా మీరు వింటూ చదువుకుంటూ చక్కగా ఇంక ఏది ఏమైనా సరే ఈ శివరాత్రితోటి నా జీవితం మారిపోతుంది, స్వామి మార్చేస్తారు, స్వామి ఉన్నారు కాబట్టి నేను ఇంకా భూమి మీద ఉన్నాను, నా స్వామి నన్ను అనుగ్రహిస్తారు, నా తండ్రి, నన్ను కన్న తండ్రి, నా తల్లి అని అంతటి మమకారంతో చాలా ఒక రకంగా చెప్పాలంటే మీ కన్నీళ్ళు స్వామికి అభిషేకం చేస్తున్న భావనతోటి మీరు కోరుకోండి. ఖచ్చితంగా వచ్చే shivaratri కల్లా మీ జీవితం మారిపోకపోతే నన్ను అడగండి. ఎందుకంటే అంతటి శక్తినిస్తాడు.
అందులోనూ ఒక్క కన్నీటి చుక్కను గనక కింద రాల్చి అందులోనూ తండ్రి నేను ఈ కష్టంలో ఉన్నాను లేదా ఈ తప్పు చేశాను క్షమించు తండ్రి అని అంటే అతి శీఘ్రంగా కరుణించే వాళ్ళు ఎవరు అని అంటే శంకరుడే, శివయ్యే. కాబట్టి మీరు అలా కోరుకుని మీ కష్టాలన్నీ తీర్చుకుని మనస్సుని ప్రశాంతంగా ఉంచుకుని ఆనందంగా బిడ్డలతోటి భార్యతోటి సంతోషంగా మీ వ్యాపారంలో అన్ని రంగాల్లోనూ మీరు ఎదరికి వెళ్ళాలని, సంపదలు కురవాలని, అలాగే మీకు మంచి జీవితాన్ని భగవంతుడు ప్రసాదించి పునర్జన్మ లేకుండా చెయ్యాలని మనస్ఫూర్తిగా నా తండ్రి శివయ్యని వేడుకుంటున్నాను. అలాగే నా శ్రీవారైన వెంకటేశ్వర స్వామిని కూడా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.